శెట్టిపల్లి భూముల్లో మిగిలిపోయిన ప్లాట్దారులకు జిల్లా కలెక్టర్తో మాట్లాడి న్యాయం చేస్తామని బాధితులను ఉద్దేశించి తిరుపతి ఆర్డీఓ హామీ ఇచ్చారు. సోమవారం బాధితులు తిరుపతి ఆర్డీఓ ఆఫీస్ వద్ద తమకు కూడా కనీసం రెండు సెంట్ల ప్లాట్లు ఇచ్చి న్యాయం చేయాలని ధర్నా నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ ల్యాండ్ పూలింగ్ చర్చల సందర్భంగా శెట్టిపల్లికి సంబంధించిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని ఆనాటి జిల్లా కలెక్టర్ ప్రద్యుమ్న స్పష్టంగా హామీ ఇచ్చారని తెలిపారు. డబుల్ రిజిస్ట్రేషన్ జరిగిపోయి మోసపోయినప్పటికీ వారికి న్యాయం చేయడం తమ ధర్మం అని తెలిపారు. వీరికి లక్షలాది రూపాయలు రిజిస్ట్రేషన్ రూపంలో ప్రభుత్వానికి చెల్లించి ఉన్నారని, ప్రభుత్వం తరఫున పత్రికల్లో ఇచ్చిన నోటిఫికేషన్ వారి అనుభవంలో ఉన్నట్టు పేర్లను ప్రకటించి ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం ఈ ఆధారాలను పరిగణలోకి తీసుకుని ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని ఆయన కోరారు. శెట్టిపల్లి ప్లాట్ల పోరాట కమిటీ అధ్యక్షులు ఏ రాధాకృష్ణ మాట్లాడుతూ అందరికీ న్యాయం జరిగితేనే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుందని తెలిపారు. ఈ పోరాటానికి ప్రొసీడింగ్ వచ్చిన ప్లాట్లదారుల రైతులు అండగా ఉంటామని తెలిపారు. అనంతరం ఆర్డీఓకి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ గతంలోనే సిపిఎం నాయకులు ఈ సమస్యను తన దృష్టికి తీసుకువచ్చినట్లు, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్లు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చిన్నబాబు, శ్రావణ్, రాజశేఖర్, మధుమోహన్ తదితరులు పాల్గొన్నారు.
సమస్య ఒక కొలిక్కొచ్చిందని మనం సంతోషపడుతున్న ఈ సందర్భంగా మనకి ఈరోజు దాదాపు మూడు వందల యాభై నాలుగు వందల మందికి ఈరోజు ఇవ్వకుండా పోతే చాలా నష్టం జరుగుతుంది. ఈ యొక్క దీంతో వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను ఆర్డీఓ గారికి మొన్ననే చెప్పాము, ఆయన కూడా సానుకూలంగా చేస్తామని చెప్పారు. ఇప్పుడు మీరందరూ కూడా వచ్చారు. మీ అందరి సమక్షంలో ఆర్డీఓ గారు చొరవ తీసుకొని ఈ బాధితులందరితో కూడా మాట్లాడి ఒక ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసి వీరందరికీ కూడా ప్లాట్లు అలాట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రైతులు, ప్లాటుదారులు ఈ ప్రభుత్వానికి దాదాపు నూట డెబ్బై నుంచి నూట ఎనభై ఎకరాలు ఈరోజు మిగులుతా ఉంది. అందులో ఈ మొత్తం వాళ్ళకు లెక్కేసినా కూడా ఒక పది పదహైదు ఎకరాలు తప్ప ఎక్కువేం కాదు. మిగతా భూమి వాళ్ళకి ఎక్కువ లాభం చేకూరుతుంది. వీళ్ళందరూ కూడా వస్తే ఎవరికి నష్టం లేకుండా, ఎవరికి బాధ లేకుండా ఈరోజు ప్రభుత్వానికి లక్షలాది రూపాయలు వాళ్ళు రిజిస్ట్రేషన్ ఫీజు రూపంలో చెల్లించారు. అదే రకంగా ల్యాండ్ ఓనర్లకు లక్షలాది రూపాయలు చెల్లించారు. ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. వీరు కూడా పేపర్ నోటిఫికేషన్ వాళ్ళ పేర్లన్నీ కూడా ప్రకటించడం జరిగింది. అందువల్ల రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి పై అధికారులతో మాట్లాడి ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి నేను కోరుతున్నాను. అదే రకంగానే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఈ సమస్యని గతంలో కొంత తాత్సారం చేశారు. పోరాటాలకి ఎన్ని చేయాల్సి వచ్చింది. ఎమ్మెల్యే గారు, మన ఇన్ఛార్జి మంత్రి, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు చొరవ తీసుకొని ఈ శెట్టిపల్లి మొత్తం పెండింగ్ లో ఉన్న బాధితులందరూ కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి నేను సిపిఎం తరఫున కోరుతున్నాను. ఇది మరింత ఉధృతం కాకుండా వీళ్ళందరూ బాధితులైన వాళ్ళు, ఇబ్బంది పడిన వాళ్ళు, వీళ్ళు వీధుల్లో పడకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మేము బ్రహ్మాండంగా ప్రజాసేవ చేస్తున్నాం, అందరికీ న్యాయం చేస్తున్నాం, అందరికీ అడిగినంత ఇస్తున్నాం అని చెప్తున్న వీరు ఈ సమస్యను కూడా చేసి ఆ మంచి పేరు తెచ్చుకోవాలని, లేకపోతే మీకు చెడ్డ పేరు వస్తుంది. మీరు తిరుపతిలో ప్రతి దగ్గర ప్రశ్నించే వాళ్ళని తయారు చేసినట్టు అవుతుంది. కాబట్టి అది లేకుండా ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి, మన జిల్లావాసి అతను కూడా ఈ సమస్య మీద చొరవ తీసుకోవాలని చెప్పేసి నేను సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.